దేవుని నామంలో అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్య సందేశం. మరియు అతడు తన సొంత గొర్రెలన్నింటినీ వెలుపలికి నడిపించినప్పుడల్లా వాటికి ముందుగా నడుచును. గొర్రెలు అతని స్వరమెరుగును కనుక అవి అతన్ని వెంబడించును. యోహాను సువార్త పదో అధ్యాయము నాలుగో వచనం. ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడంటే, దేవుడు తనే చెప్పారు కదా, నేను గొర్రెల మంచి కాపరిని, నా గొర్రెల కొరకు నేను ప్రాణం పెడతాను అని చెప్పి. దేవుడు ఇంకా ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, ఎవరైతే ఆయన స్వరం ఎరుగుతారో లేకపోతే ఆయన తెలుసుకుంటారో వారు ఆయనను వెంబడిస్తారు అని చెప్తున్నాడు. మనం ఆయన వెంబడించడమే కాదు, ఈ వాక్యంలో మనం చూడాల్సిన ఇంకొకటి, ఆయనే మనకి ముందుగా నడుస్తాడు. ప్రతి పరిస్థితిలో మనల్ని ఆయనే నడిపించడానికి ఇష్టపడుతున్నాడు. అయితే మనమే ఆయన వెంట నడవకుండా మనకి తెలిసిన దారిలో మనం నడుస్తూ త్రోవ తప్పిపోతూ ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, కష్టాల్లో, నష్టాల్లో పడిపోతూ ఉన్నాం. దేవుడు చాలాసార్లు మనకి చాలా వాక్యాల ద్వారా చెప్తూ ఉన్నారు. ఏమని? మీ చింత యావత్తు నా మీద వేయుడి అని చెప్తున్నారు. అంతేకాక మీ భారమంతా నా మీద వేయండి అని చెప్తున్నారు. నా దగ్గరికి రండి అని చెప్తున్నారు. నేను విశ్రాంతినిస్తాను అని చెప్తున్నారు. మీ గురించి నేను ఆలోచిస్తున్నాను అని చెప్తున్నారు. మీ ప్రతి సమస్య నాకు చెప్పండి అని చెప్తున్నారు. కానీ మనమేమో మన సొంత ప్రయత్నాలు లేకపోతే మన సొంత ఆలోచనలతో మనం మరింతగా నష్టపోతూ ఉన్నాం. దేవుడు మనల్ని నడిపించడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడు. మనం ఆయనని అడగాలి. మనం ఆయన్ని ఆశ్రయించినప్పుడు, మనం ఆయన్ని అడిగినప్పుడు ఖచ్చితంగా ఆయన మనల్ని ప్రతి పరిస్థితి నుంచి నడిపించడానికి, ప్రతి పరిస్థితి గుండా నడిపించడానికి ఆయన ఇష్టపడే దేవుడు. ఆయన మనతో పాటు నడిచే దేవుడు. మనల్ని కష్టాల్లో, శ్రమల్లో వదిలేసే దేవుడు కాదు. కానీ మన కష్టాలు, ఇరుకులు, ఇబ్బందుల్లో మనకి తోడుగా ఉండి మనల్ని ధైర్యపరిచే దేవుడు, మనల్ని వాటి నుంచి విడిపించే దేవుడు. దేవుడు ఎక్కడా కూడా మీకు శ్రమలు రావు అని ఎక్కడా చెప్పలేదు కదండి. అయితే మీ శ్రమల్లో నేను తోడై ఉంటాను అని చెప్పి చెప్తున్నాడు. ఏ పరీక్ష ఎదుర్కోకుండా ఎవరు ఉన్నత స్థానానికి ఎలా అయితే ఎదగలేరో, అలాగే మన జీవితంలో శ్రమలు లేకుండా మనం ఎప్పుడూ కూడా పై స్థానానికి వెళ్ళలేము. కాబట్టి మనల్ని ముందుగా నడిపించడానికి ఇష్టపడిన దేవుడు మనకు తోడుగా ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం ఆయన స్వరాన్ని విని, మనం ఆయన్ని ఆయన మనకు ముందుగా నడవడానికి మనం ఇష్టపడినప్పుడు దేవుడు ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి తోడుగా ఉండి నడిపించే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి అలా దేవునికి ప్రార్థన చేయాలి అని కోరుకుంటూ వందనాలు.